మీరిద్దరు కూడా రౌండ్ తిప్పుకుంటూ ఒకసారి కార్యక్రమాన్ని మీరు కంప్లీట్ చేసి ఎక్కువసేపు వద్దు. ఏంటంటే హరిదాసు గంగిరెడ్డి వారు ప్రత్యేకంగా ఇదే కార్యక్రమంలో మనం పాల్పంచుకుంటున్నాం. సంక్రాంతి యొక్క సింబల్ చెప్పాలంటే గాలిపటం, హరిదాసు, గంగిరెడ్లతో ఇప్పుడు స్టార్ట్ చేసుకోవడం జరుగుతుంది. గతంలో అయితే మాకు కూడా ఆవులు తిప్పేవాళ్ళు. ఈ సంవత్సరం కొంచెం అసోసియేట్ వాళ్ళ కార్యక్రమాలు కొంచెం చేసుకుంటున్నాం. కోడూరు కోడి పుంజులు ఒకసారి తీయవా? ఆరు కోడి పుంజులని, కోడి పుంజులు ఆరు. ఉంటుంది చేస్తున్నారు. ఆరు వచ్చేసియా ఒకసారి. Thank you. ఇక ఆరు కోళ్ళు రౌండ్ ఒకసారి మీరు ఎలా తిరిగి వచ్చాక ముందు తిరిగాను. ఎండలో ఉండిపోయారు పాపం వీళ్ళందరూ. ప్రార్థన నేను వచ్చాను లేకపోతే కలగంపూడిలో ఫస్ట్ గా కోడి పందాలు జరుగుతున్నాయని భావిద్దాం. కొంచెం వెనక్కుంటే మీరు కూడా పట్టుకుని అలా మోగుతాయి, కంగారు పట్టు దెబ్బ ట్రై చేస్తాయి.
ఒకసారి
ఓకే, ఫ్లెక్సీలు వచ్చేలా ఉండాలి ఫోటో.
ఒక్క నిమిషం రాజారు. ఓకే ఓకే రాజు. అమ్మ వెనక్కునండి, వెనక్కునండి. అరే చిన్న వెనక్కునే వేడి వేడి అన్న కొద్ది.
డబ్బులు వేసుకోండి. ఒకటి ఒకటి ఇవ్వండి. పట్టణం పట్టణం కోడి పుంజులే. ఏయ్, ఇప్పుడేనా?
రౌండ్ తిరుగుతూ ఉండాలి, అందరూ తిరుగుతూ ఉండండి, అదే తిరుగుతూ ఉండండి.
సంక్రాంతి వచ్చిందే
ఆలోచించారా మీరు? రౌండ్ తిరగాలి, ఎక్కడ ఉండకూడదు, చుట్టూ తిరగాలి. సౌండ్ తగ్గాలి, సౌండ్ తగ్గాలి, సౌండ్ తగ్గాలి, తిరగాలి, రౌండ్ తిరగాలి, రౌండ్ తిరగాలి. అప్పుడు అమ్మ వస్తుంది బయటికి. చుట్టూ తిరుగుతూ ఉండాలి, తిరుగుతూ ఉండాలి, రౌండ్ తిరుగుతూ ఉండాలి.
తెలియపరచుకుంటా ఉన్నా. ఎందుకంటే ప్రతి సంవత్సరం కలగంపూడి గ్రామంలో సంస్కృతి సాంప్రదాయం ఉట్టిపడే విధంగా ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుగుతాయి. మరి కుటుంబ సభ్యులందరూ కూడా సుదూర ప్రాంతాల నుంచి గ్రామం చేరుకుంటారు. బంధుమిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతారు. మరి ప్రతి సంవత్సరం ఎంతో సంతోషంగా భోగభాగ్యాలతోటి మన సంస్కృతి సాంప్రదాయంతో సంక్రాంతి అందరూ కూడా సంతోషంగా ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మరి మరింత ఆనందంగా ఈ కార్యక్రమం జరగాలని దీన్ని నిర్వహిస్తున్నటువంటి బుచ్చిరాజు గారు, కమిటీ పెద్దలందరికీ కూడా, గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వకంగా మరి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు.
మా గ్రామంలో ఎంతో ఉత్సాహంగా బంధుమిత్రులు సుదూర ప్రాంతాల నుంచి మాకు ఇక్కడ విచ్చేసినటువంటి బంధువులందరికీ, అంటే సంక్రాంతి అంటే మనందరూ ఎక్కడ సుదూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా గ్రామం వచ్చి మా గ్రామ బంధువులందరూ ఒకే చోట కలిసి అందరం ఎంజాయ్ చేస్తాం. అదేవిధంగా దీనికి కూడా సంక్రాంతిలో భాగంగా కోడి పందాలు కూడా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, జల్లికట్టు ఎలాగో ఇది కూడా ఒక ఆచారం అని చెప్పి, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా దీన్ని కొనసాగించాలని చెప్పి, దీనికి ఎవరూ వ్యతిరేకత కాదని చెప్పి ఖచ్చితంగా తెలియజేసుకుంటున్నా. ఇది ఒక పండగ వాతావరణం. అంటే తెలంగాణ నుంచి మా గ్రామంలో ఇవాళ చెప్పాలంటే ఇక్కడ ఉన్న జనాభాలో వెయ్యి మంది ఉంటే మూడు వందల మంది తెలంగాణ గ్రామం నుంచి ఇచ్చేసినటువంటి వారే మా బంధుమిత్రులందరికీ రావడం సంతోషం. అలాగే రాబోయే రోజుల్లో కూడా సంక్రాంతిని ఎప్పుడు ఘనంగా నిర్వహించాలని చెప్పి ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా సంక్రాంతి మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.